Hi friends, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం మరి అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మనం గూడూరు మార్కెట్లో అనేది ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి మేకలు, మేకపోతులు, వెయ్యి పదిహేను వందల మేక పిల్లలు కూడా పాల పిల్లలు అనేది ఉన్నాయి. అది ఫుల్ వీడియోలో చూపిస్తా. మనకి పాల పిల్లలు ఏ రేట్లో దొరుకుతున్నాయి, మేకపోతులు ఏ రేట్లో చెప్తున్నారు, ఇంకా మేకల ధరలు ఎలా ఉన్నాయి, ఈరోజు మార్కెట్లో రేట్లు ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా అనేది ఈ వీడియో కంటే ఫుల్ వీడియో చూసారంటే ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఫుల్ వీడియోలో చూపిస్తాం. మార్కెట్లోకి మేక పోతులు అనేది ఎక్కువ వచ్చున్నాయి, మేకల కట్టలు తక్కువ వచ్చున్నాయి. పాల పిల్లలు వెయ్యి పదిహేను వందలు ఐదు వందల పిల్లలు కూడా ఉన్నాయి. ఆ వీడియో వీడియో ఫుల్ వీడియోలో మీకు నీట్గా ప్రతి పిల్లలు ఏ రేట్లో చేస్తున్నారు, మేకలు అయితే ఏ రేట్లో చేస్తున్నారు, పోతులు అయితే ఏ ఏజ్ పిల్లలు ఏ రేట్లో ఉన్నాయి, పాల పిల్లలు వెయ్యి పదిహేను వందల పిల్లలు ఉన్నాయా లేదా, ఇంకా దొరుకుతాయా లేదా అనేది ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే మనం ఫుల్ వీడియోలో చూపిస్తాం. ఇది అడ్రస్ వచ్చి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకి పన్నెండు పన్నెండు వరకు అయితే పదకొండు పన్నెండు వరకే పదకొండుకే మ్యాక్సిమం క్లోజ్ అయిపోతుంది. ఇంకా రేట్లు మాత్రం మేకలు మేకపోతులు మన సబ్స్క్రైబర్స్ కోసం తిరిగాను. కొద్దిగా రేట్లు భారీగా మేకపోతులు కానీ మేకల రేట్లు కొద్దిగా భారీగా చెప్తున్నారు. మీడియం సైజు పిల్లలు మాత్రం జత మనకి పదివేలు, పదకొండు వేలు, పన్నెండు వేలు అనేది మీడియం పిల్ల, త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు మేకపోతులు దొరుకుతాయి. ఓకే, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.